హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయినాయి అనమాట. ఈ కస్టమర్ వచ్చేసి తిను అంటే ఇన్స్టాగ్రామ్ చూసి మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. అయితే ఉండేది మాత్రం యూకేనో యూఎస్ఏ అది చెప్పారు. నేమ్ అయితే మెన్షన్ చేయొద్దండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకున్నారు, రిక్వెస్ట్ చేశారనమాట. సో అందుకే నేమ్ అయితే మెన్షన్ చేయట్లేదు. అయితే వైజాగ్కి వాళ్ళు వెకేషన్కి వచ్చారంట, వన్ మంత్ ఉంటామని చెప్పేసి మనకి వన్ మంత్ బిఫోరే ఆర్డర్ చేసుకున్నారండి ఫోర్ బ్లౌజెస్ అనమాట. ఇంకా సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేను షాప్కి అయితే పంపించేస్తున్నాను. Once again thank you so much అండి. తను ఏం మెన్షన్ చేయదలుచుకోవట్లేదు, లేదంటే పేరు చెప్పేదాన్ని నేను ప్రతి వీడియోలో కస్టమర్ నేమ్ అనేది నేను చెప్తాను కదా. సో తను ఏంటంటే పేరు రివీల్ చేయదు, సో వద్దండి అన్నారు. ఓకే, అందుకనే so only thank you so much అని చెప్తున్నాను ఆర్డర్ చేసుకున్నందుకు. మన ఇన్స్టా పేజ్ చూసి ఫస్ట్ డిజైన్ చూడండి, కౌ ప్యాటర్న్లో సెలెక్ట్ చేసుకున్నారనమాట. రెండేమో హై నెక్, బోట్ నెక్, రెండేమో డీప్ నెక్స్ అనమాట. టోటల్గా ఫోర్ బ్లౌజెస్, ఫస్ట్ ఫైవ్ అన్నారు. ఒకటి ఏంటంటే తర్వాత చేయించుకుంటే ముందు ఈ ఫోర్ అర్జెంటుగా చేసి ఇచ్చేసేయమన్నారనమాట. స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసి కౌ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుందండి ఇదంతా చూడండి. సిల్వర్ జరీ యూజ్ చేయమన్నారనమాట. అలాగే శారీకి తగ్గట్టుగానే వేసాము. శారీ వచ్చేసి ఎల్లో అండ్ సిల్వర్, గోల్డ్, ఇంకా ఇక్కడ అక్కడక్కడ డార్క్ పింకిష్ అలా కూడా ఉందన్నమాట. మెరూన్ అలాగ వచ్చింది, కానీ పింక్ పింక్ యూజ్ చేయమన్నారనమాట. ఇలాగా ఎల్లో, ఇంకా మనము సిల్వరు, ఇదంతా సిల్వర్ బూటీస్ కూడా ఉన్నాయండి. సో ఈ విధంగా డిజైన్ చేసాము. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుందన్నమాట ఈ డిజైను. ఇంకా డీటెయిలింగ్గా కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో డిజైను. చక్కగా కౌ మధ్యలో అంతా కూడాను ఇలా బుటీస్ వచ్చాయి కదా. ఈ బుటీస్నే హ్యాండ్స్కి ఇలా సెట్ చేసేసి వేయమన్నారనమాట. హ్యాండ్స్కి ఇంకేం వద్దులేండి, ఇలా వేసేయమన్నారు. ఫ్రంట్ నెక్ కూడా మనకి ఏంటంటే హై నెక్ అనేసరికి ఏంటంటే ఫ్రంట్ నెక్ డీప్ నెక్ పెట్టుకోవచ్చు. అదే బోట్ నెక్ అనుకోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకే నెక్ ఒకే డీప్ ఉంటుంది అనమాట. సో దీనికంటే కంపల్సరీగా హై నెక్ కానివ్వండి, ఇలాగ బోట్ నెక్స్ కానివ్వండి, షోల్డర్ బ్యాక్ నుంచి షోల్డర్ కంపల్సరీ అండి. అప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట బ్లౌజెస్. స్టిచ్చింగ్ గురించి చెప్తున్నాను. మెజర్మెంట్ కూడా, మెజర్మెంట్ వేయాలన్నా కూడా మనకి బ్యాక్ షోల్డర్ అనేది ఇంపార్టెంట్. అంటే వీటికి ఏంటంటే హై నెక్స్కి షోల్డర్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కదా, సో అందుకని అనమాట. నార్మల్ నెక్స్ కనుకోండి షోల్డర్ నార్మల్గా టూ రెండు పావు అలా ఉంటుంది. మళ్ళీ బోట్ నెక్స్కి ఏంటంటే షోల్డర్ తగ్గిపోద్ది, ఎందుకంటే కొంచెం వైడ్గా వస్తాయన్నమాట. అసలు ఇది కూడా చాలా బాగుంది. రా సిల్క్ మెటీరియల్ మీద ఫోర్ ఫ్యాబ్రిక్స్ కూడా తనే తెచ్చుకున్నారు. మొత్తం వన్ అండ్ హాఫ్ మీటర్ అంత అనమాట. అన్ని రా సిల్క్, జాస్మిన్ పట్టు అని చాలా బాగుంది కదా. డీటెయిలింగ్ చూడండి, చక్కగా లోటస్ ఇలా బడ్ వచ్చేసేసి కలర్స్ కూడా తనే చెప్పారు, కొంచెం డిఫరెంట్గా గ్రీన్ కూడా అక్కడక్కడ యాడ్ చేయండి బాగుంటుంది అని చెప్పేసి. శారీలో లేకపోయినా ఫ్రంట్ ఈ విధంగా మనము ఇలా బుటీస్ అరేంజ్ చేసాము. కొన్నిటికి ఏంటంటే క్రాస్ నెక్ పెట్టమన్నారు, కొన్నిటికి ఏంటంటే బో అది ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారు. సో అలా అలా స్టిచ్చింగ్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే పంపించేయాలి. అందు పంపించే ముందే ఇంకా నాకు వీడియో తీయడం అనేది కొంచెం కుదురుద్ది కాబట్టి. బాగుంది కదా ఈ డిజైన్ అయితే. సెకండ్ ఈ డిజైన్ కూడా అసలు కలర్ కాంబినేషను ఈ రా సిల్క్ మెటీరియల్ మీద అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. అంటే ఇది క్రీమ్ కలర్, కోర కలర్ అండి. ఇది కోర అంటే కొంచెం కోర కలర్ అంటాం కదా, దాని మీద పింక్. ఇది మల్టీపర్పస్గా వేసేయమన్నారు. పింక్, గ్రీను, గోల్డ్, గ్రీన్స్లోనే లైట్ గ్రీన్, డార్క్ గ్రీను అలా వేసామన్నమాట. అసలు ఎంత బాగుంది ఇదంతా, ఎంత ఎంబోజ్ అవుతుందో చూడండి అసలు. పట్టుకుంటే ఇంత ఎత్తుగా బాగా కుట్టింది. అంటే ఒక ఫైవ్ టైమ్స్ కుట్టేసింది అనమాట ఈ ఫ్లవర్ని. అంటే ఎంబోజింగ్ ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు ఈ డిజైన్ అలా క్రియేట్ చేశారులేండి. ఇంకా ఇదేంటంటే బ్యాక్ చిన్నది ఓపెన్ పెట్టేసాము, ఈ చిన్న కట్లాకి ఇచ్చేసాము. అయితే పైపింగ్ లాగా అసలు వద్దన్నారు. దీని నెక్ నెక్ అవుట్లైన్ కూడా వస్తుంది అసలు, అది కూడా వద్దన్నారు అనమాట. జస్ట్ నార్మల్గా కుట్టేసేయండి పైపింగ్ కానీ. ఇంకా మల్టీపర్పస్గా యూస్ చేసుకుంటా కదా, నాకు ఇలా కావాలి ఏమీ లేకుండా నార్మల్గా మనం హెమ్మింగ్ చేస్తాం కదా, అలా హెమ్మింగ్ చేసాం అనమాట. ఫ్రంట్ నెక్ ఏంటంటే ఈ విధంగా వన్ సైడ్ బంచ్ వేసాము, ప్రిన్సెస్ కట్లో స్టిచ్ చేసామండి. అయితే ఓపెన్ చూసారా, మనం బ్యాక్ నెక్ పెట్టలేదు, ఫ్రంట్ నెక్ పెట్టలేదు, సైడ్ జిప్ పెట్టామండి. ఓపెన్ అనేది ఇలాగా సైడ్కి పెట్టాం. దీనివల్ల ఏంటంటే ఇది బోట్ నెక్ కాబట్టి వన్ స్టెప్ వేసుకున్న శారీ వేసుకున్నప్పుడు ఏంటంటే నీట్గా కనిపిస్తుంది అనమాట సైడ్ జిప్ పెట్టడం వల్ల. సో ఇలా చేసామండి, చాలా బాగున్నాయి అనమాట. ఫోర్ కూడాను వేటికి అవే అన్నట్టుగా ఉన్నాయి కదా, చక్కగా బుటీస్ కూడా నీట్గా వచ్చాయి. మనం pink, green, gold three combinations కదా, చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ టూ డిజైన్స్ కూడాను పీకాక్ వేనండి. పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో ఈ డిజైన్ కూడా చక్కగా జిగ్జాగ్ ప్యాటర్న్లో కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. దీనికి శారీ కలర్ వచ్చేసి మొత్తం కాపర్ యాష్ కలర్ అండి. శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇలా కాపర్ యాష్ కలర్ ఉంది. సో మనం ఇలా డిజైన్ చేసామన్నమాట. హ్యాండ్స్ ఎక్కువగా హైలైట్ చేసాము, బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాము. కాపర్స్లో టూ షేడ్స్ వాడామన్నమాట, అలా వాడమన్నారు. కాపర్లోనే ఇది లైట్ కాపర్ జరీ, కొంచెం డార్క్ కాపర్ జరీ, అలా టూ షేడ్స్ వాడమన్నారనమాట. సో అందుకే నేను లైట్ కాపర్, డార్క్ కాపర్ ఇచ్చేసాను. జిగ్జాగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా చక్కగా అప్రోచ్ అవ్వచ్చండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు మన షాప్కి అయితే రావచ్చు. మన షాప్ అడ్రస్ ఇంకా ఎక్కడ ఎక్కడ అడుగుతున్నారు. షాప్ వచ్చేసి జగదాంబ జంక్షన్ దగ్గర అండి, my kids showroom పక్కన అనమాట. అది my kids showroom పక్కన స్టెప్స్ ఉంటాయండి, స్టెప్స్ దిగాలన్నమాట. అంతకుముందు స్టెప్స్ ఉండేవి కాదు, రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినప్పుడు స్టెప్స్ కొంచెం పైకి లేపి కట్టేశారనమాట. అందువల్ల షాప్ కొంచెం డౌన్ అయిపోయింది. అంతకుముందు ఏంటంటే కిందకు ఉండేవి మెట్లు, రోడ్డు ఎక్స్టెన్షన్ చేయకముందు అనమాట.
హ్యాండ్స్ ఇలా వేసాను, బాగుంది కదా. పీకాక్స్కి ఈ విధంగా జరీస్ యూస్ చేసి శారీ కలర్ ఇస్తాం. హ్యాండ్స్కి ఇంకా బుటీస్ వేయలేదు, ఎందుకంటే ఇలానే కావాలన్నట్టుగా చెప్పారు. బ్యాక్ నెక్ ఒక్కటే మనం ఇలా ఆల్ ఓవర్ బుటీస్ ఇలా రౌండ్ ఉంటాయి కదా మగ్గం బుటీస్ లాగా, గ్రే కలర్ ఇచ్చేసి మధ్యలో కుందని యాడ్ చేశాను అనమాట. ఇవేం ఓడవండి, అంత ఈజీగా స్ట్రాంగ్గానే ఉంటాయన్నమాట. ఫ్రంట్ కూడా జస్ట్ ఒక లైన్ అయితే వేశాను. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. లుక్ అనేది మగ్గం లుక్ కనిపిస్తుందండి చక్కగా, అంతా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇది ఫోర్త్ బ్లౌజు, ఇది కూడా పీకాక్ అని చెప్పాను కదా. అసలు ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇదేంటంటే శారీ అంతా బ్రౌన్ కలర్ వచ్చిందండి, అయితే పళ్ళులో గ్రీన్ ఉందన్నమాట. ఓన్లీ పళ్ళు ఒక్కటే గ్రీన్ ఉంది, శారీ అంతా ఈ కలర్ అండి. ఇవేంటంటే కొన్ని మాత్రం కొత్త శారీసే, ఇది మాత్రం కొంచెం ఓల్డ్ శారీ అని చెప్పారు. ఓల్డ్కి మళ్ళీ కొత్తగా బ్లౌజ్ పీస్ తీసుకొని వచ్చారనమాట. బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని దీంట్లో పళ్ళుకి గ్రీన్ వచ్చిందండి. ఇలా పళ్ళులో పళ్ళులో గ్రీన్ వచ్చిందనమాట. సో ఈ గ్రీన్ యూజ్ చేసేసి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేయమని చెప్పారనమాట. అంటే ఇంకా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు కదా అని అనమాట. సో అని తన ఐడియా, బాగుంది ఐడియా కూడా. మనం ఇప్పుడు బ్రౌన్ ఒకటే వేసామనుకోండి, ఓన్లీ బ్రౌన్ కలర్ ఉన్న శారీస్కి యూజ్ చేయాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా గ్రీన్ అనుకోండి, ఎక్కువ మనకి గ్రీన్ ఉంటాయి శారీస్లో, గోల్డ్ కామనే కదా. సో ఇలా చేసామన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా ఈ విధంగా చేసాం. అక్కడక్కడ కుందన్స్ అయితే పెట్టాను. ఇది మిర్రర్ వర్క్ అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో కదా ఎల్బో హ్యాండ్స్. అయితే ఇంకోటి ఏంటంటే దీంట్లో నేను చెప్పాలి, దీని థర్టీన్ ఇంచెస్ హ్యాండ్ అండి. హ్యాండ్ లెంత్ థర్టీన్ ఇంచెస్ ఉంది, వెడల్పు కూడా అలాగే ఉందన్నమాట. సో అందువల్ల ఏంటంటే మనం కొంచెం ఎక్స్ వై పెంచుకుంటూ ఉంటాం కదా సైజుని బట్టి. ఇది కొంచెం ఎక్కువగా నేను ఎక్స్ వై పెంచుకునేసరికి కొంచెం పల్చగా అన్నట్టుగా పడ్డాయి అనమాట ఈ స్టిచెస్. సో నేను ఏంటంటే ఈ లైన్స్ వరకు ఈ లైన్స్ వరకు డబల్గా వేసాను అనమాట. కొంచెం తిక్కుగా కనిపిస్తుంది, లేదంటే మరీ పల్చగా కనిపిస్తుంది అనమాట. సో దానికి కొంచెం టైం పట్టింది నాకు. ఈ లైన్స్ వరకు డబల్ వేసాను. చక్కగా కింద ఒక లైన్ ఇచ్చేసి ఇలా వేసాను. కుందన్స్ ఏంటంటే అక్కడక్కడ యూజ్ చేశాను. ఈ పీకాక్లోనూ ఈ చుట్టూతా ఉంది కదా, ఈ ఫ్లవర్ చుట్టూతా జస్ట్ చిన్న చిన్నవేనండి, బాగుంటుంది. అక్కడక్కడ అలా షైన్ అవుతూ విడిగా పెడితే అది సపరేట్గా అనేది కనిపిస్తుంది, అంత అనిపించదు నాకైతే లుక్. వీటిలో అలా పెట్టేస్తే ఆ షైన్ అవుతూ బాగుంటుందండి, ఆ లుక్ అనేది బాగుంటుంది. ఇలా ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాను. బాగుంది కదా ఈ డిజైన్, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడైతే నేను మీకు పంపించేస్తున్నాను. ఈ ఫోర్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మీ అందరికీ కూడా ఈ డిజైన్స్ చాలా బాగా నచ్చాయని అనుకుంటున్నాను. నాకైతే సూపర్గా నచ్చాయి అనమాట. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి.
మీకు ఇంకా కొంచెం తొందరగా పంపించాలి అంటే మీరు మీరు అడిగితే నేను ట్రై చేస్తాను అనమాట. అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో పంపించండి అంటే నేను ట్రై చేస్తాను. పర్లేదండి అంటే మాత్రం నేను ఒక twenty five days twenty to twenty five days అయితే కొంచెం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట, అన్ని ప్రీ ఆర్డర్స్ ఉండడం వల్ల అనమాట. సో ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా ఫోర్ బ్లౌజెస్ వచ్చేసి పూర్ణిమ గారు మన యూట్యూబ్ ఛానల్ చూసి మన షాప్కి అయితే వచ్చారు. అవి ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయిపోయినాయి ఫోర్ బ్లౌజెస్. అవి కూడా వీలైతే ఈ వీడియో అంటే మరి లెంత్ ఎక్కువైపోద్దేమో, మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అవి. ఇంకా అంటే ఇంకా ఇది పంపించేస్తాను ఇప్పుడు ఈ four saris and four blouses. So అవి కూడా వీలైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇవి ఎలా ఉన్నాయో తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. సో ఖచ్చితంగా నచ్చితే లైక్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే వీటి pics and prices and prices pics వాటి నెంబర్స్ కూడా నేను ఇప్పుడు వీడియో ఎండింగ్లో అయితే షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. Okay, thank you.